జగన్ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి క్రీడాకారుల నుంచి స్పందన లేదని, చివరికి జగన్ రోజా కలిసి క్రికెట్ ఆడుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని ఎద్దేవా చేశారు టీడీపీ పొలిటికల్ బ్యూరో సభ్యులు varla ramaiah. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో టీడీపీ ఆధ్వర్యంలో విద్యా కేంద్రం డిగ్రీ కాలేజీలో నిర్వహించిన నియోజకవర్గ స్థాయి కబడ్డీ పోటీలో గెలిచిన విజేతలకు ఆయన బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కన్నాతో పాటు జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు పాల్గొన్నారు.
ప్రోత్సహించాలి. మన క్రీడా విధానం ఇది. ఇన్ని కోట్ల రూపాయలు క్రీడా విధానానికి ఖర్చు పెట్టాలి. క్రీడాకారులు ఈ స్థాయిలో ఉన్న క్రీడాకారుని ఈ రకంగా గౌరవించాలి, ఈ స్థాయిలో ఉన్న క్రీడాకారుని ఈ రకంగా గౌరవించాలి. వారు పోటీ పరీక్షలకు వెళ్ళినప్పుడు ఈ క్రీడల్లో నైపుణ్యం చూపించిన వాళ్ళని ఈ రకంగా గౌరవించాలి. వాళ్ళకి గ్రేస్ మార్కుల్లాగా 5% 6% వాళ్ళకి ఇవ్వాలి అన్న ఒక ప్రణాళిక లేదు ఈ ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి మన అదృష్టమో దురదృష్టమో అతనికి ఏమి తెలియదు, తెలుసుకోవటానికి కూడా ప్రయత్నం చేయడు ఆయన. అందుకని అంతా ఎవరో చెప్పిన తర్వాత చివరగా ఇంకా 3 నెలల్లో దుకాణం బంద్ అయ్యే సమయంలో ఇప్పుడు ఆడదాము ఆంధ్రాని ముందుకు వచ్చారు. ఆడదాము ఆంధ్రాని ముందుకు వస్తే ఎవరు లేరు. ఆయన ఒక పక్కన, రోజా గారు ఒక పక్క నుండి క్రికెట్ ఆడారు తప్పితే వేరే ఊళ్ళారా. ఈ రోజున మా కన్నా గారు పెట్టిన ఈ కబడ్డీ క్రీడా ఉత్సవంలో పాల్గొన్న ఇంతమంది జనం కూడా ముఖ్యమంత్రి గారు నేను ఆడతానని ముందుకొస్తే ఎవరు చూడటానికి రాలేదని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను వచ్చేటప్పుడు ఈ పట్టణంలో ఉండే ఒక వైసీపీకి చెందిన ఒక ముఖ్య నాయకుడితో నాకు కొంచెం పరిచయం ఉంది. నేను పోలీస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కూడా ఆయనకు తెలుసు. ఆయన ఎందుకో నాకు ఫోన్ చేశాడు నేను గుంటూరు దగ్గరకు వస్తున్నప్పుడు. నేను మీ ఊరే వస్తున్నానయ్యా అన్నాను. నేను ఏమిటి సార్ విశేషం అన్నారు. మా కన్నా లక్ష్మీనారాయణ గారు కబడ్డీ పోటీలు పెట్టాడు. చాలా టీంలు అనుకున్న దానికంటే ఎక్కువ టీంలు వచ్చాయట. చాలా సుహృద్భావ వాతావరణంలో చాలా క్రీడా స్ఫూర్తితో బ్రహ్మాండంగా జరుగుతున్నవట. ఈ రోజున ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నదట. నన్ను కూడా ఆయన ఆహ్వానించాడు. మా ఆంజనేయులు గారు ఆల్రెడీ అక్కడికి వచ్చారు, నేను కూడా అక్కడికి వెళ్తున్నాను. పెట్టండి పెట్టండి పెట్టండి, మేము కూడా పోటీలు పెడుతున్నాం అన్నాడు ఆయన. ఏం పోటీలు పెడతారా మీరు అన్నారు. మీరు కబడ్డీ పోటీలు పెడితే మేము కోడి పందాలు పెడతామని చెప్పాడట. అవి పోటీలే కదా, ఇది కబడ్డీ పోటీలు మీరు పెట్టి మీరు క్రీడాకారులు ఈ రకంగా ఎంకరేజ్ చేస్తుంటే, క్రీడా స్ఫూర్తి ఈ రకం చూపిస్తుంటే మేము కోడి పందాలు పెడతాం. కోడి కత్తి అంటే మా పార్టీకి చాలా ఇష్టం. క్రీడలు ఈ రకంగా ప్రోత్సహించాలి. మన క్రీడా విధానం ఇది. ఇన్ని కోట్ల రూపాయలు క్రీడా విధానానికి ఖర్చు పెట్టాలి. క్రీడాకారులు ఈ స్థాయిలో ఉన్న క్రీడాకారుని ఈ రకంగా గౌరవించాలి, ఈ స్థాయిలో ఉన్న క్రీడాకారుని ఈ రకంగా గౌరవించాలి. వారు పోటీ పరీక్షలకు వెళ్ళినప్పుడు ఈ క్రీడల్లో నైపుణ్యం చూపించిన వాళ్ళని ఈ రకంగా గౌరవించాలి. వాళ్ళకి గ్రేస్ మార్కుల్లాగా 5% 6% వాళ్ళకి ఇవ్వాలి అన్న ఒక ప్రణాళిక లేదు ఈ ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి మన అదృష్టమో దురదృష్టమో అతనికి ఏమి తెలియదు, తెలుసుకోవటానికి కూడా ప్రయత్నం చేయడు ఆయన. అందుకని అంత